భవయ భవదీయోదరలీన లోకములను పాదించి రక్షింప నేడవి దైత్యేశుని చేత బెధితములై హ్రస్వంబులైయుండ నీ నీ అవినీతున్ ఈ అవినీతున్ నరసింహ రూపమున సంహారంబు నొందించి వేద విధిన్ క్రమ్మర ఉద్ధరించితివి కదా ధర్మానుసంధాయివై. ఈ ధర్మం ఎప్పుడు నిలిచి ఉండాలని నాలుగు పదాలతో ఎప్పుడు ధర్మం ప్రపంచంలో నిలవాలని చేసావు నాయన. ధర్మానుసంధానివై ఈ వేద ధర్మాన్ని నువ్వు మళ్ళీ ఈ నృసింహ రూపంలో వచ్చి ఈ ఈ ఇతన్ని సంహరించి వేద ధర్మాన్ని నువ్వు ఉద్ధరించావు. ధర్మ సంస్థాపక ధన్యవాదాలు నీకు అని ఇంకా ఇలా చెప్తున్నారు. ధర్మమూర్తి, నువ్వు ఎంతో ఆదరంతో లోకాలను సృష్టించి రక్షిస్తున్నావు, సమాజ వ్యవస్థను కాపాడుతున్నావు. ప్రతి సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఒక ఆలంబనగా ఉంటూ అతని యొక్క ఎలా ఉండాలో అతన్ని వాళ్ళకి నివాసము, ఆ తిండి బట్ట అన్ని వాళ్ళ జీవన విధానం అన్ని నువ్వే నువ్వే నడిపిస్తూ చేస్తున్నావు. ఈ సమాజ వ్యవస్థను కూడా నువ్వే కాపాడుతున్నావు. కానీ నేడు ఇప్పుడు ఇది ఇన్నాళ్ళు మా బతుకులు అన్ని తారుమారైపోయాయి. అయ్యి దానవుడు లోకాలను చిన్నాభిన్నం చేశాడు. ఒక పద్ధతి పాడు అంటే లేకుండా వాడు ఏది చెప్తే అదే ధర్మం, అదే శాసనం అన్నట్టుగా ఇన్నాళ్ళు మేము అతనికి బానిసలుగా బతికేశాం. ఈ దురహంకారుణ్ణి నీవు నరసింహ రూపంలో వచ్చి సంహరించావు, మళ్ళీ వేద ధర్మాన్ని ఉద్ధరించావు. ధర్మ సంస్థాపక, ధర్మాన్ని స్థాపింపజేసిన వాడా, నీకు ధన్యవాదాలు అంటూ మునీంద్రులందరూ కూడా ఇలా నృత్యించారు. ఇక పితృదేవతలు వాళ్ళకి వాళ్ళకి పాప ఇన్నాళ్ళు వాళ్ళ బాధలు వాళ్ళు పడ్డారు. చండ క్రోధము తోడ దైత్యుండు వడిన్ సర్ధంబులన్ మత్సుతుల్ పిండంబులు అతిలోదకంబులుగా అర్పింపంగా మాకీక ఉద్దండత్వమున దాన కైకొను మహోదగ్రుండు వీడిక్కడన్ ఖండింపన్బడని నకంబుల నుతుల్ గావింతు ఆత్మేశ్వర. వాళ్ళు నాయన ఇన్నాళ్ళకి మాకు చుక్క నీళ్లు కాస్త పిండం దొరికే అవకాశం మళ్ళీ కల్పించావు తండ్రి. మా పిల్లలు ఎంతో కష్టపడి ఆ తదినాల పోషకాలు తర్పణాలు ఏవో చేసి కాస్త ఇంత అన్నం నీళ్లు పెడుతుంటే ఇన్నాళ్ళు మా కవి దక్కని గుండా ఈ దానం వేశాడు, హాయిగా తానే సేకరించేశాడు. నువ్వు మళ్ళీ మాకు కాస్త అది అనుగ్రహించావు అని వాళ్ళు పితృదేవతల పాపం వాళ్ళు చెప్తున్నారు. పితృదేవతలు ఇలా ప్రణతులు అర్పించారు. ఆత్మేశ్వర, మా శుతులు మాకు సుగతులు కోరి మాకు ఇంకా మంచి లోకాలు ఒక ఉండాలని చెప్పేసి కోరి త్రిదో త్రిలోదకాలతో.